అమ్మా, అప్పుడే తెల్లవారిపోయిందా?
ఏనానా ఇంకా నిద్రమత్తు వదలలేదా? పోనీ ఆ సూర్యుడిని ఒక గంట పోయికి రమ్మంటావా? ఎంచక్క పడుకుంది గాని.
ఏంటండి మనకి ఇలాంటి ఫెసిలిటీస్ కూడా ఉన్నాయా? అయితే గంట ఏంటి, ఓ 2 గంటల పోయాక రమ్మండి. ఎంచక్క ఓ కొడుకు తీసి వచ్చి మళ్ళీని.
రాయ్, చెప్పు తీసుకు కొట్టానంటే చెవులు చపాతీలా సాగిపోతాయి. లే పైకే.
లేస్తున్నానులేండి, ఎందుకలా డాబర్ మెల్ల మీద పడిపోతారు? అమ్మా బెడ్ కాఫీ.
ఒరే సిగ్గులేని అడ్డగాడిదా, ఆ నోరు సెప్టిక్ ట్యాంక్ కన్నా దారుణంగా గబ్బొస్తుందిరా. ముందెళ్ళి పళ్ళు తోముకుని సావు. ఎదవ లైట్లు ఫ్యాన్లు అలాగే వదిలిసిపోయాడు. కరెంటు బిల్లు ఇటు బాబుగారి నుంచి కడతాడు అనుకుంటాడా ఏంటో.
అమ్మో అమ్మా, నీకు ఎన్నిసార్లు చెప్పానే నా బ్రష్తోని హెయిర్ డ్రై చేసుకోవద్దని. చూడు ఎలా నల్లగా తయారైందో. దీంతో కానీ నా పళ్ళుతో ఉంటే అవి కూడా నల్లగైపోతాయి కదా. ఊరు నాయనో, దీన్ని పేస్ట్ అంటారా? పెద్ద పెద్ద డిటెక్టివ్లు కూడా కనిపెట్టలేరు కదా ఇది పేస్ట్ అని. అమ్మా పేస్ట్ అయిపోయింది, కొత్త పేస్ట్ తీసుకురా.
ఒరే వెదవా, అప్పుడు అవకొట్టు సావు పేస్ట్ వేస్ట్ గాని. ఒరే ఇందులో ఉంది కదరా.
ఆ రక్తం తాగి జలక్ కూడా ఇలా పిండదు కదండి. దీన్ని ఆ పేస్ట్ కంపెనీ వాడు కూడా గుర్తుపట్టలేడు.
రాయ్, బాగా ఒళ్ళు బలిసి కొట్టుకుంటున్నావురా. ఈ మధ్య దుబారా ఎక్కువైపోతుంది నీకు. చూడు ఇంకెందులో ఎంత పేస్ట్ ఉందో. ఇదిగో ఇందులోకి ఈ చీపురు పుల్లని ఇలా దూర్చి మొత్తం అంత ఇలా లాగితే అబ్బా చూడరా ఎంత పేస్ట్ వచ్చిందా.
ఎంత పని చేశారు నాన్నగారండి. ఆ చీపురి అమ్మ బాత్రూమ్ కడగడానికి ఉపయోగిస్తుంది. చిచ్చి చిచ్చి చిచ్చి, దాంతో కడిగితే నా నోరు నిజంగానే సెప్టిక్ ట్యాంక్ లో కంపొస్తుందండి బాబా.
సర్లేరా బాబు, కొత్త పేస్ట్ కొంటాలే, ఏడి సావుకు. ఇదిగో అందాక దీన్ని వెనక నుంచి కట్ చేసి వాడుకో, కనీసం ఒక వారం రోజులైనా వస్తుంది. తర్వాత ఆలోచిద్దాంలే.
ఏంటండి ఆలోచించేది? ఎప్పుడో పుస్తకాలు వచ్చినప్పుడు కొన్నారు ఈ పేస్ట్ని, ఇంకా దీనే పిండుతూ కూర్చున్నారు. మీకు దండం పెడతాను, కొత్త పేస్ట్ కొనండి మహాప్రభు.
కొత్తది ఎందుకురా మళ్ళీ నువ్వు డబ్బులు దండగా. ఎంచక్క ఆ వేప పుల్ల, ఈ ఉప్పు, ఈ లవంగాలు, ఆ బొగ్గు ఇవన్నీ బాగా నూరితే పేస్ట్ రెడీ అయిపోద్దిరా.
పేస్ట్ కొనమంటే ఆ నాటు వైద్యంలో వాడే మూలికల కోసం చెప్తారేటండి?
ఓరి పిచ్చి సన్నాసి, నువ్వు టీవీలో యాడ్స్ అవి చూడటం లేదేంట్రా? వాళ్ళు మీ పేస్ట్లో ఉప్పు ఉందా, మీ పేస్ట్లో బొగ్గు ఉందా, మీ పేస్ట్లో లవంగం ఉందా అని ఇవన్నీ అడుగుతారు కదా. ఇవన్నీ మన ఇంట్లోనే ఉన్నాయి కదరా, ఇంకా మళ్ళీ ఎందుకు పేస్ట్ దండగా?
ఆహా, మరి నురగ రావాలంటే ఏం చేస్తారో?
<laughs> నాకు తెలుసురా నీకు డౌట్ వస్తుందని. దగ్గరికి రా, మళ్ళీ నా ఐడియా ఎవరైనా విన్నారనుకో కాపీ కొట్టేస్తారు. అరే అమ్మ బట్టలు తొగ్గా ఆ సర్నీళ్ళు మిగిలిపోతాయా, అవి గుప్పు నోట్లో వేసుకుని ఊసావనుకో బోల్డ్ అంత నొరకొస్తారా.
ఏంటి బట్టలు ఉతుకున్న కులునీలా?
అమ్మా ఆ పేస్ట్ పిసికి పిసికి చేతులు నొప్పి పెడుతున్నాయి. భాగ్యం, ఆ టిఫిన్ తీసుకురా, అలాగే కాఫీ కూడా.
అమ్మా నాకు కూడా పెట్టి టిఫిన్, బయటకు వెళ్ళాలి.
ఎందుకురా అలా చౌకేసిన మేకలా తెగరుస్తున్నా? గమ్మున కూర్చొని ఉండలేవా? ఇదిగోండి టిఫిన్. ఇవాళ టీ లేదు, టీ పొడి నిండుకుంది ఇంట్లో.
అమ్మో, ఇది ఆయన తిడుతుందా, ఆడి వంక పెట్టుకుని నన్ను తిడుతుందా? సర్లే భాగ్యం, అప్పుడే టీ పొడి అయిపోవడం ఏంటే?
అయిపోక ఇంకా ఉంటుందా ఏంటి? అప్పుడెప్పుడో మోడీ గారు 500 రూపాయల నోట్లు బ్యాన్ చేసినప్పుడు కొన్నారు. నేను కాబట్టి అప్పటి నుంచి ఇప్పటిదాకా లాక్కుంటూ వచ్చాను. ఇక ఈ సంసారం నేను ఎదురేనండి, నా వల్ల కావట్లేదు.
సర్లేవే, నేను బజార్కి వెళ్ళినప్పుడు తీసుకొస్తాను కానీ నువ్వు అందాక ఆ పక్కింటి వదిన గారిని కొంచెం అరువు అడుగు.
ఏంటండి ఆవిడ అడిగేది? 6 నెలల క్రితం తీసుకున్న పంచదారకి ఇప్పుడు వచ్చి దిక్కులేదు. బయట కనిపిస్తే ఎక్కడ అడుగుతుందా అని దొంగలా ఇంట్లో తిరుగుతున్నాను.
పోనీలేవే, వాళ్ళని వదిలేసేయలే ఈసారికి. ఇదిగో ఈ పక్కింట్లో.
మీరు ఆగండి అక్కడే, పక్కింట్లో ఎవరు లేరు. మన దెబ్బకి అందరూ ఖాళీ చేసి పారిపోతున్నారు. ఇంకా ఫ్యూచర్లో కూడా ఎవరైనా దిగుతారో లేదో డౌటే నాకు.
Few moments later.
<laughs> అరే మొన్న మొన్న ఇదిగోరా స్వీట్ డబ్బా, ఎప్పటి నుంచో స్వీట్లు స్వీట్లు అని గోలాడుతున్నావు కదా, ఇదిగో నువ్వు మీ అమ్మ సరిసమానంగా పంచుకుని తినండి.
మీరు స్వీట్లు కొన్నారా? ఓయేమో, నాకేదో డౌట్ పడుతుంది, మళ్ళీ సునామీ వచ్చినా రావచ్చు. ఏంటి నాన్నగారండి ఈ స్వీట్ డబ్బాలో ఒకటే లడ్డు ఉంది? నిజం చెప్పండి, మీరు కొన్నారా ఎవరైనా ఇచ్చారా?
ఎలా తెస్తే నీకెందుకురా బల్లిగా, మూసుకుని తిను.
తింటాంలేండి, తెచ్చింది ఏదో ఒక స్వీట్, మళ్ళీ దాంట్లో అమ్మకు వాటా అవ్వాలంట. మీ పేనాస్తానని తగలయ్యా.
ఏంటండి హడావిడి? ఏదో స్వీట్ బాక్స్ పట్టుకొచ్చారు. కుంపతీసి జీతం కానీ పెరిగిందా ఏంటి?
అబ్బా భాగ్యం, అలాంటిదేం లేదే. జీతం పెరిగితే ఎవరన్నా స్వీట్లకి విందులకి డబ్బులు తగలేస్తారా? నేను అలాంటి రకం కాదు. కానీ ఇవాళ మా ఫ్రెండ్ టిఫిన్ షాప్ ఒకటి ఓపెన్ చేశాడే, వాడిచ్చాడు ఓపెనింగ్కి వెళ్తే.
ఏంటండి షాప్ ఓపెనింగ్ పిలిచి ఒక్క స్వీట్ ఇచ్చాడా? మీ ఫ్రెండ్ మీకన్నా పెద్ద పీనాసోళ్ళగా ఉన్నాడు.
అది కాదురా, వాడు అందరికీ ఒక్కొక్క స్వీటే ఇచ్చాడు. ఆ ఒక్క స్వీట్ తీసుకురావడానికి ఇబ్బంది పడి ఇదిగో ఈ బాక్స్ కనబట్టి ఇందులో పెట్టి తీసుకువచ్చాను. అరే నాకు అక్కడికి వెళ్ళాక ఒక బ్రహ్మాండమైన ఆలోచన వచ్చిందిరా.
నాకు అర్థమైందండి మీ ఆలోచన. ఈసారి ఆ అమ్మని నన్ను కూడా తీసుకెళ్తే ఇంకో 2 స్వీట్లు ఎక్కువ వస్తాయని కదా.
ఒరే నువ్వు నోరు మూసుకుని కూర్చో. భాగ్యం, ఆడు అరగంటలోనే 3000 రూపాయలు టిఫిన్ అమ్మేశాడే, రూపాయికి రూపాయి లాభం అంట. ఎంచక్క మనం కూడా మొదలెడదాం ఏంటి?
ఇదేదో మనకు వర్కౌట్ అయ్యే విషయంలాగా ఉంది. ఎంచక్క రోజు మినపట్లు పెసరట్లు కుమ్మివచ్చు. నాన్నగారండి మీరు అర్జెంటుగా స్టార్ట్ చేసేయండి, నా ఫుల్ సపోర్ట్ మీకు ఇస్తాను.
ఈ సోమవారం నుంచే మన ఇంటి ముందే మొదలెడదాం వ్యాపారం. అరే ఎంతకీ షాప్కి ఏం పేరు పెడదాం చెప్పరా?
రత్తాలు టిఫిన్ సెంటర్ అని పెట్టండి, జనాలు ఎగురుకుంటూ మరి వచ్చేస్తారు.
ఒరే నెల తక్కువ వెధవా, అదేం పేర్రా, అలాంటి పేర్లు పెట్టకూడదు. నా మాట విను, శుభ్రంగా లక్ష్మీదేవి టిఫిన్ సెంటర్ అని పెడదాం.
అబ్బా నాన్నగారండి, లక్ష్మి అని పెట్టినంత మాత్రాన ఆ లక్ష్మీదేవి మన దగ్గరికి వచ్చేది. కొంచెం ట్రెండ్కి తగ్గట్టుగా పేరు పెట్టాలండి. రత్తాలు టిఫిన్ సెంటర్ అని పెట్టండి, జనాలు ఎగబడి ఎగబడి మరి వస్తారు.
ఒరే, ఆ చట్నీలు సాంబార్లు కుంభాలు కుంభాలు వంపేయడం కాదు, కాస్త చూసుకుని వడ్డించండి. అసలే నిత్యావసర ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి.
సర్లేండి, ఈ గోల ఎప్పుడు ఉండేదే. ముందు ఆ నూనె ప్యాకెట్ తీసుకురండి, పూరీలు వేయడానికి నూనె లేదు.
భాగ్యం, ఉదయమే కదే 2 ప్యాకెట్లు నూనె తీసుకొచ్చి ఇచ్చాను, అప్పుడే అయిపోవడం ఏంటి? ఒరే కోతి ఎదవా, నిజం చెప్పు, పక్కన కూర్చొని నూనె కానీ తాగేస్తున్నావా ఏంటి?
ఏంటండి ఎప్పుడు నాకు పడి ఏడుస్తారు? పూరీలు వేస్తే నూనె అయిపోదా? నూనెతో పాటు ఆ పూరి కూర కూడా అయిపోయింది.
2 బకెట్లు కూర అప్పుడే అయిపోయిందా? ఎలా రా? వేసిన కూరలు వేసినట్టే ఉన్నాయి కదా.
కూర్చుని తింటే అయిపోదేటండి? అదిగో ఆ పక్కన బండడున్నాడా, ఆ 2 పూరీలు వేసుకుని 2 గిన్నెలు కూర తినేసాడండి. ఇంకా కావాలంటే అడికి.
అమ్మో, మొన్న ఎవడ్రాయుడు ఆ బాహుబలి సినిమాలో అడుగుతున్నలాగున్నాడు.
అంకుల్, నేను చిట్టమ్మ మనవల్ని, నాకు కొంచెం పూలీకూలు వేయండి అంకుల్.
ఒరే బండోడా, ఎవడ్రా నిన్ను లోపలికి రానిచ్చింది? అయినా వేసిన పూర్లు వేసినట్టే ఉన్నాయి ప్లేట్లో, కూర అంతా ఎలా తినేసావురా?
అంకుల్, పూలితో పూలీకూల పీ కదా, అందుకే మొత్తం పూలీకూలు అంతా తినేచాను, కొంచెం వెయ్యండి.
ఒరే బండనా కొడుక, పూరి కూర అయిపోయిందిరా, ఒకవేళ ఉన్నా నీకు ఇంకెయ్యను. ఒరే నీకు కావలిస్తే అగో ఆ పంచదార స్పూన్ వేస్తాను, దాంతో లాగించే.
ఏంటి పంచదార తినాలా? ఛీ, నాకు పంచదార వద్దు, నాకు పూలుకూలే కావాలి. పూలుకూలు లేకపోతే నేను వెళ్ళిపోతాను, నాకు టిఫిన్ వద్దు.
ఒరే అడిగిపోయింది, నువ్వు వెళ్ళిపోతే నాకేం లాస్ కాదు, కానీ ముందు తిన్నదానికి డబ్బులు ఇచ్చెళ్ళు.
అల్లే డబ్బులు అంటే డబ్బులు డబ్బులు ఎందుకు ఇస్తారు? పోనీ తినకుంటే డబ్బులు ఎవరైనా ఇస్తారా?
ఒరే కర్రోడా, గిన్నెడు కూర తిన్నావు కదరా, దానికన్నా డబ్బులు కూడా బాబు.
<laughs> అరే మెంటల్ కిట్నా, నీకు ఇట్లా బుల్లుందా? అరే పూరితో పూరి కూర ఫ్రీ కదరా, మరి దానికి ఎందుకు వేస్తారు డబ్బులే?
అమ్మో నాన్నగారండి, ఇది లా పాయింట్లు మాట్లాడుతున్నాడు. వీటితో చాలా జాగ్రత్తగా ఉండాలి. రేపటి నుంచి ఈ దుకాణంలో అడుగు పెట్టడం కూడదు.
<laughs> ఓరి దేవుడో, ఈ టిఫిన్ సెంటర్ మెయింటైన్ చేయడం నా వల్ల కాదురా నాయన, ఇదంత ఈజీ అయిన పని కాదు. ఓరి దేవుడో, ఈడేమో పూరి వదిలేసి 2 గిన్నెలు పూరి కూర తినేసాడు, ఈడు సాంబార్ మొత్తం జుర్రేశాడు, ఈడు చట్నీ మొత్తం ఊదేశాడు. అమ్మో అమ్మో, ఇలాగైతే కొండలు కూడా కరిగిపోతాయి. ఇక నా వల్ల కాదురా నాయన, మొదటి రోజే దేవాలా తీసేశాను నాయన.